హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అయితే ముచ్చట ఏందనంటే, మన సబ్స్క్రైబర్స్ బాగా అంటే బాగా మంది ఎక్కువ పార్ట్ 14 చెయ్యుర్రి, పార్ట్ 14 చెయ్యుర్రి, ప్లీజ్ ప్లీజ్ అని మస్తు కామెంట్లు పెట్టిర్రు.
డే బై డే సిరీస్ లాగా చేయండి, ఒకరోజు ఇది చేయండి స్టోరీ, ఒకరోజు చిన్ననాటి ప్రేమ కథ స్టోరీ చేయండి అని మస్తు మంది అంటుర్రు. అవునా సక్క, మరి ఏం చేద్దాం? అందరూ ఎక్కువ పార్ట్ 14 ఏమంటుర్రు కదా.
అయితే ఒకరోజు పార్ట్ 14 చేద్దాం, తర్వాత పార్ట్ 2 నుండి స్టోరీ స్టార్ట్ చేద్దాం.
అంతే అంటావా? మళ్ళా క్లోజ్ చేసిర్రు, క్లోజ్ చేసి మళ్ళా స్టార్ట్ చేస్తుర్రనని అంటారంటావా?
అరే అట్లా అనేటోళ్ళు అయితే కింద కామెంట్ ఎందుకు పెడతారే సిరీస్ పార్ట్ 14 చెయ్యుర్రి అని? అట్లేమనరు. సో ఈ రోజు పార్ట్ 14 చేద్దాం, రేపు పార్ట్ 2 చేద్దాం. ఆ లవ్ స్టోరీ కూడా ఇంకా రాను రాను సూపర్ ఉండబోతుంది, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. కానీ ఈ వీడియోస్కి సపోర్ట్ చేసినట్టు ఆ ప్రేమ కథ కూడా మీరు సపోర్ట్ చేయుర్రి, మేము మంచిగా మీ ముందుకు తీసుకొస్తాం.
అదే అదే నర్సక్క, మరి కొంచెం వ్యూస్ అనేవి తగ్గినాయి కదా మన ప్రేమ కథకు.
ఏ అత్తయ్య, నువ్వేం బాధపడకు, రాను రాను అవే అత్తయ్య. మన ప్రేమ కథ స్టార్టింగే కదా, ఇప్పుడు ఇక మిడిల్ ఉంటాయి ట్విస్ట్లు, అవి చూసి మన సబ్స్క్రైబర్స్ అందరూ సంతోషపడి మంచిగా సబ్స్క్రైబ్ చేస్తారు. కొత్తగా చూసేటోళ్ళు, ఇక చూసేటోళ్ళు మన సబ్స్క్రైబర్స్ మంచిగా చూసి లైకులు కొడతారు.
అంతే అంటావా నర్సక్క? సరే సరే తీ, మరి పార్ట్ 14 జల్దీ చేద్దాం పాయిగా.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా?
లత నిన్న కనిపించింది కానీ కనీసం మాట్లాడకుండా కూడా నా ముఖం చూస్తలేదు. ఆమె కనిపించేసరికి నా పానం ఎల్లుకపాయే. మేము చేసిన అన్నీ గుర్తుకొచ్చే. ఛీ పాడుగాను. లత కూడా మస్తు మారిపోయింది. ఇక ఆమె మనసులో నేను లేనట్టున్నా కానీ అయితే ఆమె వాళ్ళ భర్తతోటి మంచిగా ఉండి పిల్లల్ని చూసుకుంటే అయిపోయాయి. నా వల్ల మస్తు బాధపడ్డది. మళ్ళా ఆ బాధలు ఇంకా పడుడు నాకు కూడా ఇష్టం లేదు. కానీ ఆమె కనబడితే నాకు అంత పిచ్చిలేస్తుంది. ఇక ఆమె కనబడ్డా కూడా నేను కూడా చూసి చూడనట్టు ఉండాలి.
ఏమండోయ్, ఏమండి?
ఆ చెప్పే, ఏమైంది?
ఏం లేదు కానీ ఏం ఆలోచించుతారు? పిలిచినా కూడా సప్పుడు చేత్తలేరు.
నేనేం ఆలోచించుతానే, ఇప్పుడే ఆ చీడ కూసున్నా చల్లగుందని. ఏమైంది చెప్పు.
కాదండి, అయితే మనము మొన్న మా అమ్మోళ్ళ ఇంటికి పోయినాం కదా, జాగా చూసి వచ్చినాం కదా, ఇల్లు కట్టమని చెప్పినాం కదా.
ఆ చెప్పినాం, అయితే ఏమైంది?
మా చిన్న తాత చచ్చిపోయిండటనండి.
అవునా, ఎట్లా?
ఏ ఇక బాగా ముసలోడైండండి, చచ్చిపోయిండట. 3 రోజులు అవుతుందట.
అయ్యో, మరి మనకి చెప్పలేదేమే? మనం చెప్తే మనం పోపోదుమా, చూసి రాపోదుమా?
ఏమో ఇక చెప్పలేదట. ఇక మనం గీడి నుండి ఆడికేం పోతామని చెప్పలేదట. ఇప్పుడు వాళ్ళు ఆడది మస్కం పెట్టేదాకా మా వాళ్ళు ముగ్గు వేయరాదు, ఏది వేయరాదు, ఇల్లు కట్టరాదు అంటారు కదా.
అయ్యో అవునా? అయితవైతియ్యే, ఆడది మాస్కం అయినాకనే మెల్లగానే ఇల్లు కట్టుకొని పోదాం తియ్యి. మనకు ఈడ ఇల్లు లేదా, జాగ లేదా, భూమి లేదా, ఊరిషిపెట్టి పోవాల్సిన అవసరం ఏమున్నదే? ఏదో నేను తప్పు చేసినా అయిపోయింది. ఇక మళ్ళా మళ్ళీ చేత్తనా? నిన్ను పిల్లల్ని నేను మంచిగా చూసుకుంటా, అసొంటి తప్పులు చెయ్యబోను నేను.
ఏమో అండి, నా బాధ అంతా అదే, నా భయం అంతా అదే. మీరు ఇప్పుడు మంచిగా ఉంటుర్రు, నన్ను పిల్లల్ని మంచిగా చూసుకుంటుర్రు. మళ్ళా పుసుకన మళ్ళీ మీకు ఏదన్నా చెడు ఆలోచనలు వస్తే మా బతుకులు ఏం కావాలని భయం అవుతుంది. అందుకే ఊరిడిచిపెట్టి పోయి అక్కడ ఇల్లు కట్టుకొని ఉందామని అనుకున్నాను కదా.
రమా, నువ్వు గసొంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. నేను మంచిగా ఉంటా, మిమ్మల్ని మంచిగా చూసుకుంటా, సరేనా? ఆడది మాషకం అయిపోయినాక మెల్లగా చూస్తే చూద్దాం, లేకపోతే లేదు. కానీ నేను పుట్టిన ఊరు, నేను పెరిగిన ఊరు ఇడిచిపెట్టి రావాలంటే నాకు కూడా ధైర్యం అత్తలేదు. అయితే మనకు ఇంత మంచి ఇల్లు ఉన్నది, భూమి ఉన్నది, చేసుకొని బతకక ఎందుకు చెప్పు?
సరే సరే లేండి, సంవత్సరం తర్వాత చూద్దాం. మీరు మంచిగా ఉంటే ఏం లేదు, కానీ మీరు మళ్ళీ ఏమన్నా చేస్తే మాత్రం ఊరిడిచిపెట్టి పోవాల్సిందే.
నేను మంచిగానే ఉంటా కానీ బాగా తలకాయ నొత్తాంది, కొంచెం చాయ్ పెట్టుపో.
సరే అండి, పెడతా.
అబ్బా, గింత మంచి సంతోషమైన విషయం చెప్పింది కదా, ఇక నేను ఊరిడిచిపెట్టి పోవాల్సిన అవసరమే లేదు. అబ్బా, నేను పుట్టినూరు ఇడిచిపెట్టి పోవాలంటే ఎంత టెన్షన్ పడ్డనో. ఆ దేవుడు నా అందునున్నాడు, నా అందునుండే నాకు ఇవన్నీ మంచి జరిగేటట్టు చూస్తున్నాడు. అబ్బా, నాకైతే ఒక బాధ, పెద్ద బాధ పోయింది. దేవుడా, నీ బాంచను, నాకు పెద్ద సహాయం చేసి పెట్టినవు దేవుడా. అట్లాగే నాకు ఏ పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను కాపాడు తండ్రి. మామేటి వేయండే, కనబడతలేడు లత?
బాపా? బాపు చేన్లకయ్య వేయండండి.
అవునా? గింత పొద్దుగాల ఏమిటికి పోయినట్టు? జరసేపు అయినాక తిన్నాక ఓపోవునా?
ఆయనకు ఇంటికాడ ఉంటే మనసున పట్టదయ్యా. ఇక గట్లనే ఇంటికాడ ఉండి ఏం చేయాలని ఆ పొలంలో అదో పని ఇదో పని ఉంటది కదా అని వేయండు. అవునండి, కూరగాయ చెట్లలో కూడా బాగానే గడ్డి పెరిగింది కదా, మరి పొమ్మంటావా? మమ్మల్ని కూడా పీకి రమ్మంటావా?
మీ ఇష్టం మరి. బాగేం పెరగలేదు కానీ మరి మీకు ఓపికంటే ఇంతంత తిని పోర్రి అటు చేన్లకి. అది బాపు కూడా ఇంత సద్ది పట్టుకపోర్రి.
ఇక మెల్లగా తిని పోతాం తీయ్యా, ఇంటికాడ ఉంటే ఏం చేస్తాం? పిల్లలు బడికే వాయిరి, బడికి పోయి వచ్చే వరకు అత్తం మెల్లగా. ఇంటికాడ ఉంటే నాకు కూడా మనసున పడతలేదు.
సరే అత్తమ్మా, మీకేం ఇబ్బంది లేకపోతే ఓర్రి లత నువ్వు.
సరేనండి, తిని పోతాం మెల్లగా.
అన్నం ఉందా అయ్యే? ఇంత వేసుకురాపో, తింటా, ఆకలైతాంది.
నీకెప్పుడు ఆకలి అయితేనే ఉంటది, మా అండినా వేసుకొని తినిపోలేవు.
నువ్వు వేసుకత్తే ఏమైతాందే, నేనే వేసుకొని తినల్లా అయ్యే. ఏం కూర వండినవే ఇయ్యాల?
అయ్యే, నిన్నటిదే చేపల కూర ఉంది, ఇంకేం కూర వండాలే మన ఇద్దరి పానానికి? అది ఒడవద్దా? అది ఒడవని, ఓడిసినాక వండుతా.
చేపల కూర ఏమన్నా రీతి ఉన్నదే అది? ఎట్లా అండి పాడైనవు? అబ్బా, మొత్తం నీళ్ళే, ఈ ముక్కకు ముక్క ఇచ్చుకపోతాంది. అది ఎట్లా తింటరే? అది మనుషులు తింటారే?
ఏ ముసలోడా, బండకేసి సంపితే చెప్తాను మళ్ళా. నిన్న బర్రె తీరు తిన్నావు, బరబర విత్తినావు తినుకుంటా, ఇంకా మళ్ళా ఇయ్యాల నీకు పోదా అది?
ఎవరన్నా చూస్తే నిజమే అనుకుంటారు. నేను తినుకుంటా పిత్తినా అనే. నీ పిత్తుడు పాడుగా, నాకు పిత్తులే రావు. నువ్వే ఎప్పుడు విత్తుతూనే ఉంటావు, ఆ నిద్రల్లో విత్తుతూనే ఉంటావు, పని చేయంగా విత్తుతూనే ఉంటావు. నేను ఇంటలేనా?
ఏ ఊకో, ఇన్నప్పుడు మరే నన్ను పిలవలేదు. అన్ని అబద్ధాలు నా మీద మంచిగా చెప్తావు నువ్వు. అయితే గాని నిన్ననేమో రెండు సార్లు పన్నెండు పల్లెం నిండా పెట్టుకొని తింటివి చేపల కూర వేసుకొని. ఇలా ఏం కూర అండలేదు, చలి కూర అని అంటేనేమో నీకు సొరుడు పోదాయే. ఇక రోజు కమ్మగా అండి పెడతా ఇక నువ్వు చేసే కట్టానికి.
నేను తెచ్చి పెడితే నీకు అండడానికి బాగానే నొత్తుందేమో నర్సి. భలే ఆడదాని ఉన్నావు, నన్ను అప్పడుసుంది ఇప్పటికీ గోసపుచ్చుకుంటూనే ఉన్నావు. నీ కొజ్జతనానికి నేను అమాయకుని కాబట్టే నడుస్తాంది కానీ అదే నీ సొంటోడు ఉంటనా నిన్నెప్పుడో సంపి పాత పెట్టు.
నువ్వు అమాయకునివని ఇక చిన్న పోరగాళ్ళ కన్నా చెప్పు పో, వాళ్ళు నమ్ముతారు కానీ నేను నమ్మ.
ఏ వరకు ఏమో ఆకలి అవుతుందంటే ఏమో భారతం పెడతావేమో ఎప్పటికీ. ఇంత కారప్పుడు నూనె పోసుకొని రాపో తింటా.
నీకు రోజు గదే పెడతాగు. నీకు బాగా బలపత్తాంది, మంచి కమ్మగా అండి పెట్టిన కొద్దీ బాగా తినుకుంటా నీకు బాగా కావరమత్తాంది. ఇప్పటి సుంది ఇంత కారపొడి, ఇంత మామిడికాయ పచ్చడ గవ్వే పెడతా నీకు. ఏ ఇట్లా అండా నేను.
ఓ మస్తు చెప్తాను, నీకు పోతా సొరుడే పోవు, నీకు తొక్కు పోదు. ఒక్కరోజు కారప్పుడు నూనె పోసుకొని తిన్నావా ఎప్పుడన్నా? నీ ముఖానికి ఎప్పుడు కమ్మగా గుడ్డు గోలిచ్చుకుంటావు, అది గోలిచ్చుకుంటావు, మెల్లగా నేను లేనప్పుడు ఆయనతో మింగుతావు, గంజులు కడుగుతావు, అడబెడతావు. అబ్బో లంగదాడిదాడివే నువ్వు.
ఎప్పుడు చూసినావు నువ్వు నేను గోలించుకోగా? నువ్వు ఏ రోజు చూసినావు చెప్పు? అన్ని నా మీద అబద్ధాలు భలే చెప్తాన్నావు కదా. ఇప్పుడు నీకు చేపల కూర అద్దు కదా, ఇంత కారపొడి నూనె పోసుకొస్తావు తిందువు.
పో పో, గదే వేసుకురా పో. షో షో, ఈ కాకి పాడుగానేమో ఇంట్లోకి వచ్చింది. షో.
ఆగు, దాన్ని ఏమనకు, మా అవ్వనో బాపో వచ్చిర్రు.
ఏంది మీ అవ్వ బాప వచ్చిర్రా? నీకు పిసనే అనుకుంటే జ్ఞాన పిస బాగా పాడైంది.
బయట ఉండిపో, బయట ఉండిపో, చేప ముక్క తీసుకొచ్చి పెడతాగాని. అగో చూసినావా, నేను చెప్పంగానే పోతాంది. అది మొన్నటి సుందత్తాంది. మా అవ్వకో మా బాపో ఆత్మ కాకి రూపంలో వచ్చి నాతోని జరసేపు ఉండి నేను పెట్టింది తిని పోతాంది. నీకేమెరక, బర్రె లెక్క తినుడు, బరబర విత్తుడు.
అవునా, మీ అవ్వ బాపు మరి ఏమని చెప్తారు?
మా అవ్వ బాప నిన్ను నీ మొగుడు గోస పుచ్చుకుంటాండు కదా, మేము తీసుకుపోతామని చెప్తాంది.
కట్టెందుకొని పెట్టు పెడతా. ఏందే నేను చావాలని కొడతానవు ఏంది నువ్వు?
ఏ ఊకో, నేను గమ్మత్ అంటే నువ్వేమో కుక్క ముఖం పెట్టుకొని ఉర్రబడితివి. నేను ఇంత చేప ముక్క వేసేస్తా, నువ్వు తినవేమో. నీకు పెట్టే బదులు దానికి పెట్టింది నయం.
పెట్టుపో పెట్టుపో, నేను చేసిందంతా కాకులకు పిల్లిలకు పెట్టుకుంటూనే ఉండు.
ఓ బాగానే సంపాదిస్తాను తిను. ఎటో వాయే ఈ కాకి చేప ముక్క తెచ్చిడ పెట్టినాక. దాదా కాకమ్మ, ఎటు పోయినావు కాకమ్మ? దాదా, మా అవ్వ వచ్చిందో మా బాప వచ్చిండో, రా రా, ఈడ చేప ముక్క పెట్టినా తినిపోదురా.
వచ్చినవా? దా, ఈడ శాప ముక్క పెట్టిన, తిందురా. తిను తిను. తింటాంది పాపం, ఎంత ఆకలితోటి ఉందో ఏమో.
నీళ్ళ బాటిల్ పెట్టుకొస్తున్నావా అవ్వా? ఏ ఆడ బొచ్చ నీళ్ళున్నాయి, కరెంట్ పెట్టుకొని దాకా మళ్ళీ ఈ నుండి ఆడికి మోసుకపోవడెందుకు? దా పాపా, ఈ నడుసుడే బాగున్నది. ఆగో బాప ఏం చేస్తాండే? ఏమయ్యోయ్?
ఆగో, మీకేమైంది? మీరు గిట్ల వచ్చిర్రు?
ఏమేమాయే, ఇంటికాడ ఉండి ఏం చేస్తాం? గా కూరగాయ చెట్లల్లా గడ్డు ఉందంటే పీకడానికి వచ్చినాం. నువ్వేందే పొద్దుగాలనే అత్తివి?
ఏ ఒడ్ల పొంట గడ్డి పోసేసిన బిడ్డ, నాకు అట్టుకుంటే మనసున పట్టది.
పొలము ఎట్లున్నదే? అంత మంచిగానే ఉన్నదా? ఏమన్నా రోగం వత్తందా? చూడనన్న చూడాలే. అట్లా పోయి చూసిరాపో బిడ్డ, ఎట్లున్నదో కండ్లకు కనబడుతుంది కదా, చూసిరాపో, నేను ఇట ఉంటా గాని. సరే గాని బాపు సర్ది తెచ్చినా, నువ్వు అడగొయ్యి తినిపో. అమ్మ నువ్వు బాపుకి ఎట్టుపోయే, నేను అట్లా పోయి పొలం చూసత్తా.
ఆ తింటపో అవ్వ, నేను తింటపో.
చూస్తే మంచిగానే ఉన్నది కదా పొలం ఈసారి. గది రాజోళ్ళ పొలమే, వాళ్ళది కూడా అంత రోగం వచ్చిందా ఏంది? అంతా ఎట్లనో ఉన్నది, పచ్చగొడతాంది.
పొలమంతా అమ్మదేందో రోగం వత్తాంది, అందరిది మంచిగానే ఉన్నది. అబ్బో, లత వచ్చినట్టున్నది కదా పొలం కాడికి. ఒకతే వచ్చిందా, ఎవరితోటన్నా వచ్చిందా? అక్కడ లవ్వ బాపు ఉన్నారు, ఇలా మొగుడు రాలేదా అయింది మరి? మాట్లాడల్లా పిలువల్లా సూత్తదో. లత, ఓ లత.
ఇదేంది రాజు గొంతు లెక్కున్నది? ఓ యవ్వో, పొలం కాడికి వచ్చిండేంది? నన్నెందుకు పిలుస్తాండు? పోయి నుండి పోయిందే నయం.
లత, ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు, నీతో ఒకటి మాట్లాడాలి.
ఏం మాట్లాడతాడు?
అరే పిలుస్తా అంటే పోతానవేంది? ఒక్కసారి ఆగు లత.
ఏంటి రాజు చెప్పు.
నన్ను చూడవా? చూడకుండానే అటు తిరిగి మాట్లాడుతాను.
లేదు చూడను, చెప్పు.
అట్లేం లేదు అని మంచిగా ఉన్నవా అని అడగడానికే పిలిచిన. నువ్వు మంచిగా ఉండు నీ భర్తతోటి నీ పిల్లలతోటి, సరేనా?
నాకు తెలుసు మంచిగా ఉండాలని. నువ్వు నన్ను చూడకు, నాతో మాట్లాడకు చెప్పుతున్నా.
సరే లత, నిన్ను డిస్టర్బ్ చెయ్యను. కానీ నువ్వు సడన్గా కనిపించేసరికి నాకంతా బాధ అనిపిస్తుంది. అందుకే నీతో మాట్లాడాలనిపించి మాట్లాడినా, అంతేగాని వేరే ఉద్దేశం ఏం లేదు. నువ్వైతే మంచిగుండు, ఏం రంది పెట్టుకోకు. ఒక్కసారి ఇటు చూడవా, నీ ముఖం చూస్తా.
లేదు లేదు, నీకు నాకు అంతా అయిపోయింది ఎప్పుడో. అయిపోయినాక మళ్ళా ముఖం చూసుడు అది చూసుడు, నువ్వు నాకు జాగ్రత్తలు ఎప్పుడు ఎందుకు?
ఎంత అయిపోయినా కూడా మనం కలిసిన ఆ కొద్ది క్షణాలు ఎంతో సంతోషంగా ఉన్నాం కదా, ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి కదా. అందుకే నాకు నిన్ను చూడంగానే అంత పిచ్చిలేసినట్టు అయ్యి నీతో మాట్లాడకపోతే ఉండలేకపోతున్నా. నాతోటి నువ్వు మాట్లాడు అవసరం లేదు. ఎప్పుడన్నా గిట్లనే ఎక్కడన్నా కనిపిస్తే తిన్నావా ఉన్నావా అని అంటే అయిపోతుంది లత, అంతే.
ఇగో అసొంటి ఏం పెట్టకు చెప్తానా. నా బతుకు ఇప్పటికే ఘోరమైంది. నా భర్త ఇప్పటికే నన్ను ఘోరం చేసేసిండు. నేను నా పిల్లలకి 2 నెలలు దూరం ఉన్నా. ఇప్పటికైనా నేను మంచిగా నా పిల్లలతోటి నా భర్తతోటి ఉండాలనుకుంటున్నా. నువ్వు నా జీవితంలోకి రాకు, నేను నీ జీవితంలోకి రాను. నేను పోతున్నా, ఎప్పుడు కూడా నాతో మాట్లాడాలని చూడకు.
అబ్బో, లత మస్తు మారిపోయింది. అయితే ఆమెకు నచ్చినట్టే ఉండని, మనం ఎందుకు గెలుకుతాం?
ఇదేంటి, మా పొలము వాళ్ళ పొలము పక్క పక్కకే ఉండే. ఆ రాజు నాతోని మాట్లాడడానికి ప్రయత్నిస్తుండు. పుస్కన మా ఆయన గిట్ల తెలిసిందనుకో, ఇక నన్ను ఏం లేదు సంపననే చంపుతాడు. రాజు మాట్లాడే మాటల్లా మస్తు బాధ కనిపిస్తుంది. కానీ బాధ అయినా మంచిదే, బరువైనా మంచిదే, దూరం ఉండాల్సిందే, తప్పదు అంతే. ఆగో, ఏమైందవ్వా, ముఖమంతా ఎట్లా పెట్టినావు? ఏ ఏం కాలేదమ్మా. బాపెటు పోయిండు, తిన్నడా? బాపు మా తిన్నాడు కానీ ఆ కూరగాయల చెట్లు ఏడబెట్టిరు బిడ్డ? ఏది పా చూసేద్దాం పా, బాగానే గడ్డి ఉన్నదా మరి ఎట్లున్నదో. సరే రా అమ్మ, గట్టు మొకై ఉన్నాయి. ఏదవ్వా, గడ్డి లేదు కదా, మంచిగానే ఉన్నాయి, నిగ నిగలాడుతున్నాయి. ఇంకో వారం రోజులైనాక ఇవన్నీ మంచిగా అమ్ముక రావాలి. అవునే అమ్మా, ఇక ఆయన అమ్ముతాడో లేదో మరి ఆయనకు వీలవుతుందో లేదో కానీ ఇక నేనే అమ్మాలే కూరగాయలని. అవి అటు టమాటాలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి. ఇంకా ఇంకో వారం రోజులు అయితే అన్నీ మంచిగానే అవుతాయి. ఇక అవన్నా నేను అమ్ముకొని రావాలి. అవు బిడ్డ, ఇక ఆయన ఓ పని చేస్తాడు, నువ్వో పని చేసుకోవాలి. గిట్లనే పొలం కాడికి ఇద్దరు వచ్చి ఆయనతో తెంపుకపోయి బుట్టలో పెట్టుకొని పొద్దుగాల అయితే అందరు ఉంటారు, అమ్ముకత్త అయిపోతుంది. సరే అమ్మా, మరి పోదామా ఇక? గడ్డేం లేదు కదా. సరే పా బిడ్డ, బాపుని తోలుకొని పోదాం పా. ఇక బాపు ఉండి ఏం చేస్తాడు? పాయే బాపు, ఇక ఇంటికి పోదాం, నువ్వేం చేస్తావిడా? ఇలా గడ్డేం లేదు, తవ్వుదామని అంటే ఇంకో వారం 10 రోజులు అయినాక నేను తవ్వుతా గాని పా.
సరే పా అవ్వా, ఇక నేను చేసే పని కూడా ఏం లేదు పా. ఆగు, గీనెందుకో ఏడుతాడేమో.
బాపు నువ్వా?
ఏమైందయ్యా ఏడుతాన్నావు? ఏ ఏం కాలేదు.
మా బాపుకు ఏడ పని లేదు, ఏమో గైనతో మాట్లాడతాడు. అయినా ఏడుతాండు మరి ఎందుకు? నేను అన్న మాటలకైంది.
అయ్యో, ఇవరిదాకా ఏడవనే ఏడుతివి, నన్ను చూసి ఏడు పాపినవు. ఎందుకు ఏడుతున్నావు గాను? ఈ ఏడవకు ఏడవకు. ఏ వట్టిగానే ఏడ్చినా.
అట్టిగా ఎందుకు ఏడతారయ్యా? ఏం బాధ వచ్చింది? ఏమైంది నీకు?
ఏ ఏం లేదమ్మా, నా స్నేహితుడు నా మీద ఎప్పుడూ చిరాకు పడలేదు. ఇలా చిరాకు పడ్డాడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. అది నేను తీసుకోలేకపోయినా, తట్టుకోలేకపోతున్నా గంతే.
అయ్యో రామా.
ఏ దోస్తుల మధ్యలో అత్త అంటే పోతా అంటే పిల్లగా, గదిని గురించి ఏడతావా? అయితే అయితే ఏం ఏడవకు, మళ్ళీ వాళ్ళే మాట్లాడతారు కానీ పో పో, ఇంటికి పో.
నువ్వు రాయే బాపు. ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. మొన్న కన్న కల నిన్న విన్న కదా, రేపు రాదు కదా జత. ఇలా ఇలా నిరాశగా దరి దాటుతున్నా, ఊరు మారుతున్నా, ఊరుకోదు ఎదా.
సీటుకేస్తే ఓయే ప్రాణానికి ప్రేమ సిక్కులు పెట్టినవేందే, బండ తీరు ఉండే నా గుండెకి ఎన్ని బాధలు పెడుతున్నవేందే, ఆ దేవుని మీద మన్ను వయ్యా, నీ ప్రేమకు బాకీ లేనే పిల్ల, బువ్వ తింటే పోతలేదే, నీ మీదే పానమాయే, పిల్ల నీ తోడు లేకపాయే, నాకు సావన్న రాకపాయే. ఇదేంది, నేను ఎంతో మంచిగా ఉండాలని అనుకుంటున్నా నా భార్య పిల్లలతోటి, కానీ ఈమె కనిపించేసరికి నాకంతా గిట్లయితున్నేంది నేను? ఛీ దేవుడా, నాకు ఏంది నా ఆలోచనలు అన్నీ మార్చయ్యా, నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు రానియ్యకయ్యా. ఆగో వచ్చిర్రా, ఏం చేసిర్రు చేన్లా మరి?
ఏ ఏం చేసుడు ఏందయ్యా, అలా గడ్డే లేదు కాదు కూరగాయ చెట్లల్లా అన్నీ మంచిగా నిగ నిగ ఉన్నాయి. ఇంకో వారం రోజులైతే టమాటా పండ్లు వండుతాయి, వంకాయలు పెద్దగా అవుతాయి, ఇక అమ్ముక రావాలి.
అవునా, ఇంకో వారం అయినాక పోయి తెంపుకొచ్చి అమ్ముకద్దని తియ్యి. అవునే మామ, పొద్దుగాలనే పోయినవు, ఏమిటికి పోయినవే సప్పుడేక బుక్కడంత తిని ఉండక? ఏ ఒడ్ల పొంట గడ్డి కోసిననయ్యా, నాకు అట్టి ఉంట మనసులో పట్టది, అందుకే పోయినా. అవునా, అయితవా అయితే.
అవు బిడ్డ, ఇక మేము వచ్చి 3 రోజులు అవుతుంది, ఇక పోతాం ఇయ్యాల పొద్దుక బస్కు. అదేందన్నట్టే అమ్మ, మీరు జాతర కన్నా చిర్రు, జాతర కాకముందే పోతారా అనే? జాతర అయిపోయినాక పోయి పోదురు తీయి, ఇప్పుడు పోయి చేసేదేం లేదడా.
అవునత్తమ్మా, జాతర అయిపోయినాక పోదురుతి.
ఏ ఇక మేము గా జాతరకి ఏమత్తాం బిడ్డ. బాపు నువ్వన్న చెప్పే జర అమ్మకు, ఇప్పుడు ఎటు పోయేది లేదు, జాతర అయిపోయినాక పోదురు.
అమ్మకు ఇల్లు ఇడిచిపెట్టి అత్తే మనసులో పట్టది బిడ్డ. గంతగనం అంటుర్రు అల్లుడు బిడ్డ, పోదని తీయలేవే జాతర అయిపోయినాక.
ఓ నీకు ఈడ మంచిగానే ఉండబుద్ధి అవుతుంది, మంచిగానే అలవాటు పడ్డావు. అయ్యో అయితే ఈ అమ్మ, మీరు నా దగ్గర ఉండకపోతే ఇంకేడుంటారే.
అబ్బా బియ్యంలా ఏం మెరగలు ఇవి, ఏం కథ? నిన్నటి సుంది ఎరిగినా కూడా ఒడతలేవు దంగుతలేవు.
ఏందే నర్సి, నిన్నటికెళ్ళట అత్తలేవు?
ఓ మల్లక్క, ఈ బియ్యం జరుగుడే అయితలేదు నాకు, ఏం చేయాలి, మెరగలు బాగా పాడైనాయి అని ఏరుకుంటూనే కూసున్నా.
అయ్యో అవునానే.
అయితవే గాని ఆమె అద్దాలు జోరు పెట్టినావు కదా, మోడల్ మోడల్.
ఏం మోడల్ పాడైందే మోడలు? నిన్న గడ గవర్నమెంట్ దవాఖానలా ఇచ్చిర్రు నాకు, బాగా తలకాయ నొత్తుందంటే అందుకే పెట్టుకున్నానే.
అయితే అయితే కూసోలేవు.
కూసుంటా కూసుంటా తీయలేవే, తిన్నావే మరి?
ఆ తిన్నా తిన్నా.
ఏం చేస్తారు నర్సక్క, తిన్నరా? ఆ తిన్నమే రామా, నువ్వు తిన్నవా?
ఏమో బాగా రోజులకు బయటకు వెళ్ళినవేమే. ఏ ఉత్తగానే మల్లక్క, ఏం చేస్తారా, నీటికెళ్ళి వెళ్ళినా అంత ఇంట్లో పిసలేత్తందని.
అయితే అయితే ఏ పిల్లలు బడికేర్రా?
ఆ పోయిర్రు నర్సక్క. అవునే, మరి మీరు ఇల్లు కడుతుర్రేమో, ఆడ పోతారేమో, మరి అయిందా ఇల్లు? ఏ ఆ ఇల్లు పడగాను, మా పాలోళ్ళు చచ్చిపోయారు, మా చిన్న తాతయ్య చచ్చిపోయిండు. ఇక సంవత్సరం దాకా ఏది ముట్టద్దట. మొన్ననే చచ్చిపోయిండు. ఇక ఏం చేసుడు, ఆ ఇల్లు ఆగిపోయింది. ఇక ఏడ పోతాం, ఇక ఈడనే చచ్చుడు అవుతుంది.
అయితే అయితే ఏ పోరి, ఇక రాజు పాపం ఇన్నే ఉట్టే ఇన్నే పెరిగే, ఈ ఊరిసి పెట్టి పోవాలంటే ధైర్యం వత్తా అదే.
అవును నర్సక్క, మా రాజు మంచిగా ఉంటే అయ్యే పోతుంది కదా. దాన్ని గెలుక్కుంటా దీన్ని గెలుక్కుంటుంటే నాకేమనిపిస్తుంది చెప్పు. అవునే, నిజమేనే. ఇక ఇప్పటికీ కూడా ఇంకా గెలుకుతాడా తీయలేవు, ఇక బుద్ధి రాలేదా? ఏ ఇప్పుడైతే మంచిగానే ఉంటాండు, ఏమైతే పిస పిస ఆలోచనలు ఏం పెట్టుకుంటలేడు కానీ ఇక నన్ను పిల్లల్ని అయితే మంచిగానే చూస్తాండు.
ఎటు పోయినవే పుష్ప, ఇంట్లో లేవు?
నేనా నర్సక్క, ఏ పొలం కాడికి పోయత్తన్నా, మా ఆయన ఇడ దించి మళ్ళా పనుందని వేయండు. అవునా, నే ఏం చేసినావు పొలం కాడికి పోయి? ఏం లేదు, బాగా రోజులైందని పోయి చూసొచ్చిన. అవును, మన ఊర్లో అమ్మవారి జాతర ఉంది కదా ఎల్లుండి, మరి మీరు అందరూ పోదామా అందరం కలిసి? ఏమో, నేను అచ్చుడైతే కట్టమేమో, ముసలోడితో ఉన్నది గండం నాకు.
ఏ పోదాం పాలేవు మళ్ళక్క, అట్ట పోయి టచ్డేనా, దేవునికి మొక్కి ఇంత ఏదైనా కొనుక్కొని వద్దాం.
నేను కూడా అత్త, అందరం పోదాం. ఆ పోదాం పుష్ప, అందరం కలిసిపోతే మంచిగా అనిపిస్తుంది.
పోదాం తీయుర్రే, అట్లా పోయి టచ్డేనా, మనం ఏమన్నా మొద్దులు మొత్తన్నమాడా? సో చూసిరు కదుల్లా మన వీడియో. మళ్ళా ఇది ఆపేసి వీడియో ఎందుకు ఎత్తుర్రని కొంతమందికి డౌట్ రావచ్చు. కానీ మన సబ్స్క్రైబర్స్ మస్తు మంది పార్ట్ 14 చేయుర్రి అని అన్నారు, అందుకే చేసినామండి. ఇంకా పార్ట్ 20 దాకా కూడా చేయుర్రి, అప్పుడు ఆపేయుర్రి అని అన్నారు. చూద్దాం ఎట్లయితుందో. సో రేపు పార్ట్ 2 ప్రేమ కథ, చిన్ననాటి ప్రేమ కథ అనేది వస్తుంది.
ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకి మంచి కంటెంట్తో, మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.